Hi, hello and welcome to Sravana Health Tips. Sri multi speciality hospital doctor chest physician Srinivas గారితో ఉన్నాము.
హలో అండి, నమస్కారం. నేను doctor T Srinivas, pulmonologist, Sri multi speciality clinic, Vengalrao Nagar, Hyderabad.
ఇప్పుడు మలేరియా ఇవి వస్తున్నాయి కదా సార్, డెంగ్యూ, వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి రాకుండా పరిసర ప్రాంతాల్లో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
రైట్, మనము మీరు స్కూల్లో చదువుకున్న రోజుల్లో కూడా చూసుంటారు, పరిశుభ్రత గురించి చాలామంది చెప్తూ ఉంటారు. అండ్ శ్రమదానం ఇలాంటివి ఎన్నో మనం కార్యక్రమాలు చేసాం. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ మీ మీ సొసైటీస్లో కానివ్వండి, మీ మీ గ్రామాల్లో కానివ్వండి, ఎక్కడున్నా కూడా దాంట్లో మనం వాలంటీర్గా మనం వెళ్ళి అక్కడ దానిపై అవగాహన కల్పించడం, కొన్ని అవేర్నెస్ క్యాంప్స్ ఇప్పుడు మీ ఛానల్స్ ద్వారా కానివ్వండి, లేదా ఏదైనా ఎన్జిఓస్ ద్వారా కానివ్వండి, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ద్వారా కానివ్వండి, వీటిపై అవగాహన కల్పించడం ఒకటి.
రైట్ రైట్
తర్వాత వర్షాకాలంలో ముందుగా మన ఇంటిపై కప్పుల పైన కానివ్వండి, చుట్టుపక్కల కానివ్వండి, మనం చూస్తూ ఉంటాం కొబ్బరి బొండాలు తాగి పడేయడం, టైర్లు పడేయడం, సో ఇవి పూల తొట్టీలు ఉండడం, వీటిలో వర్షపు నీళ్ళు నిల్వగా ఉంటుంది. సో ఈ వర్షపు నీళ్ళు నిల్వగా ఉన్నప్పుడు దోమ వాటిలో బ్రీడ్ అవుతుంది. సో ఆ లార్వా అక్కడ నుంచి బ్రీడ్ అయ్యి దోమగా మారి అక్కడ నుంచి వ్యాప్తి. సో ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి నీటి నిల్వను తీసేసేయాలి. అంతా డ్రై, ఒక ప్రతి వారంలో ఫ్రైడేని డ్రైడేగా మనం చేస్తూ ఉంటాం. సో ఈ జాగ్రత్తలు మనం తీసుకుంటే ఈ వ్యాధులకు మనం చాలా దూరంగా ఉంటాం.
సార్, ఒక ఇంట్లో ఒక వ్యక్తికి విష జ్వరం వచ్చింది, మలేరియా కానీ వచ్చింది, ఆ ఇంట్లో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అతనితో?
రైట్, ఇప్పుడు ఒక ఇంట్లో వ్యక్తికి జ్వరం వచ్చింది, సో మిగతా వాళ్ళకు రావచ్చు అనే భయం ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే, ముందుగా అతనికి ఒక సరిపడా రూమ్ ఇచ్చేసి చిన్నగా ఐసోలేట్ చేసి ఆ రూమ్లో సరిపడా వెంటిలేషన్, గాలి రావడం పోవడం జరుగుతుందో చూసుకోవాలి. మరీ వెలేసినట్టుగా కాకుండా అతని జాగ్రత్తలు చూసుకొని ఆయన ఉండే రూమ్లో mosquito మెష్ అంటే దోమతెర, లేదా పిల్లలు ఉన్న రూమ్లో దోమతెరలు వాడుకొని ఆ దోమలు కంట్రోల్ చేసుకోవడం ఒకటి. ప్లస్ ఈ వ్యాధిన పడిన వారికి సరిపడా ఆహారం అంటే ఒక balanced diet, proper diet, contamination లేకుండా ఒక శుద్ధమైన నీళ్లు, ఒక ఫ్రెష్ వాటర్.
ఓకే.
మీరు చూస్తే వర్షాకాలంలో మనకు వాటర్ సోర్స్ అండర్ గ్రౌండ్ నుంచి రావాలి. సో ఎప్పుడైనా పైప్ లీకేజ్ ఉన్నప్పుడు ఈ వాటర్ కంటామినేట్ అయ్యి అదే కామన్ సోర్స్ కాబట్టి అక్కడ నుంచి అవుట్ బ్రేక్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అలాంటి సందర్భంలో మన నీరు ఎంతవరకు శుద్ధం అనేది డౌట్ ఉన్నప్పుడు మనం ఈ నీటిని కాచి వడబోసి తాగడం మంచిది.
డెంగ్యూ వ్యాధి వచ్చిన వాళ్ళకి ప్లేట్లెట్స్ పడిపోతుంటాయి. ప్లేట్లెట్స్ అభివృద్ధి చెందాలంటే, ప్లేట్లెట్స్ క్రియేట్ అవ్వాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి?
ఒక బ్యాలెన్స్డ్ డైట్, నేను చెప్పినట్టుగా ఫ్రెష్లీ కుక్డ్ ఫుడ్, వెజిటేబుల్స్, సరిపడా వెజిటేబుల్స్, ఫ్రూట్స్, సరిపడా వాటర్, హైడ్రేటెడ్ ఉంటే ఇదే సరిపోతుంది. సో ప్లేట్లెట్స్కి సెపరేట్ ఫుడ్ ఏమి ఉండదండి. చాలామంది చెప్తూ ఉంటారు papaya కానివ్వండి, పపాయ Leaves కానివ్వండి.
Okay right sir. Yeah sir.
So అది సోఫార్ ఎక్కడ ప్రూవెన్ కాదండి. అంటే maybe it has some indirect link.
Okay.
కాకపోతే ఫ్రూట్స్ తీసుకోవడం తప్పేం లేదు.
కివి ఎక్కువ తినమంటారు సార్ ఆ టైంలో, అది నిజమేనా?
కీవీలో మీరు చూసినట్టయితే విటమిన్ సి జాతికి చెందినటువంటి ఫ్రూట్ అండి. So vitamin C is a natural immunity booster.
Right right.
So నేను చెప్పినట్టుగా అయితే ఏదో ఒక ఫ్రూట్కి అది చేయనండి. I tell to take all the fruits in the basket.
Thank you sir.
Thank you అండి. Thank you and please subscribe and like Sravana Health Tips channel for further updates. Thank you.
మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe Sravana Health Tips. Please follow Insta and Facebook also. Thank you.